ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి జూన్ 3వ తేదీ మంగళవారం సాయంత్రానికి ఒక వ్యక్తి రాకతో మీ కళ అనేది నెరవేరబోతుంది. ఆ కళ ఏంటో తెలిస్తే మీరు ఎగిరి గంతేసినంత పని చేస్తారు, ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతారు. మరింతకీ తులారాశి వారికి జూన్ 3వ తేదీ మంగళవారం సాయంత్రం
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఏ వ్యక్తి రాకతో మీ కళ నెరవేరబోతుంది, మీరు ఎందుకు సంతోషంగా ఉంటారు, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాసుల్లోకి సంచారం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. అయితే ఇది మనందరికీ కూడా తెలిసిందే కదా. అయితే మరి శుక్రుడిని లగ్జరీలకు అధిపతిగా కూడా చెబుతూ ఉంటారు. మరి విలాసాలకు లగ్జరీలకు అధిపతి అయిన శుక్రుడు మరికొద్ది రోజుల్లో ఈ యొక్క మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మేషరాశిలో శుక్రుడు సంచారం తులారాశి వారికి అదృష్టాన్ని కలిగించబోతుంది. శుక్రుడు తులారాశికి అధిపతిగా ఉంటాడు. శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం ఇటువంటి అంశాలను ఇవ్వడం జరుగుతుంది. వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో ఉన్నప్పుడు వారికి శుభ ఫలితాలను, బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను శుక్రుడు ఇస్తాడు. మేషరాశిలో శుక్ర సంచారంతో ముఖ్యంగా ఈ తులారాశి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క తులారాశిలో శుక్ర సంచారంతో వీరి ఈ యొక్క జాతకులకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ టైంలో లాభాలు వస్తాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక స్థితి అనేది ఇంప్రూవ్ అవుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అంటే అభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. పోటీ పరీక్షలు రాసేవారికి కలిసి వస్తుంది. తులారాశిలో జన్మించిన వారికి ఇక నుంచి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పై ఆఫీసర్ నుంచి సహకారాన్ని లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయండి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు.
మీ ఆలోచనలన్నీ అటువైపే సాగుతూ ఉంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఫైనాన్షియల్ విషయాల్లో అదృష్టం బాగా మీకు కలిసి వస్తుంది. వ్యాపార విషయాల్లోనూ పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. బుధదహనం thularasi జాతకులకు జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది. ఈ సమయంలో ఈ యొక్క రాశివారు మీరు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. సంపద పెరుగుతుందండి. ఇక ఈ రాశి జాతకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారుతున్నారు. వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో వీరికి కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. డబ్బుకు మీకు లోటు లేకుండా మీరు జీవిస్తూ ఉంటారు. ఇక అన్ని విధాలా ఈ టైం అనేది thularasi వారికి మంచి టైంగా చెప్పుకోవచ్చు. వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు వస్తాయి. వృత్తిపరమైన వృద్ధి సాధించేందుకు ఈ రాశి వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. మీకు పెళ్లితో పాటు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయండి. మంచి వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టాలి. అందుకు పెద్దల యొక్క సలహా, కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకుని, సలహా అంటే వీరు పెద్దలు చెప్పినటువంటి సలహా అనేది, కుటుంబ సభ్యులు చెప్పినటువంటి సలహా అనేది మీరు తీసుకున్నట్లయితే మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఇక ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్ పనులన్నింటినీ పూర్తి చేస్తారు. అన్నదమ్ముల నుంచి సపోర్ట్ లభిస్తుంది. అలాగే అందరి నుంచి సహకారం పూర్తి స్థాయిలో అందుతుంది. అది మీ అదృష్టం అని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయండి. రాబోయే రోజుల్లో ఈ రాశి వారి ఇన్కమ్ కూడా భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. ఉద్యోగస్తులకు పదోన్నతి అనేది ఉంది. వేతనం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. సంతోషంగా మీరు జీవిస్తారండి. ఇక జీవితంలో ఆనందం వెల్లివేస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి అనేది కలుగుతుంది ఈ యొక్క thularasi వారికి. ఎదుటి వారితో మాట్లాడే విషయంలో మాట తీరు మార్చుకుంటే, మీకు మాట్లాడే విషయంలో ఆ విధంగా మీ యొక్క వే ఆఫ్ టాకింగ్ మార్చుకుంటే అది మీ లైఫ్కి సానుకూల మార్పులను తెస్తుందండి. ఇక గతంలో నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. సంబంధాలన్నీ చాలా స్ట్రాంగ్గా మెరుగుపడతాయి. అందరితో అన్యోన్యంగా ఉంటారు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం అన్ని విధాలా బాగుంటుందండి. అదేవిధంగా జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుందండి. ఇక మానవ సంబంధాల విషయానికి వచ్చినట్లయితే ఈ విషయంలో మీరు చాలా కలుపుగోలుగా, కలివిడిగా ప్రతి ఒక్కరితో ఎంతో మాటకారిగా మాట్లాడుతూ వారు నవ్విస్తూ నవ్వుతూ ఉంటారండి. ఇక డబ్బులు భారీ మొత్తంలో పొదుపు చేస్తారండి. ఏ పని మొదలుపెట్టిన విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం తోడుంటుంది. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటేనే విజయవంతమైనట్లు లెక్క. ఇక భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో ఊహించని రీతిలో ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఏ పని తలపెట్టినా శుక్రుడిని, సూర్యుడిని స్మరించుకోవాలండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే పెట్టుబడి పెట్టే ముందు పెద్దల సలహా, అదేవిధంగా జీవిత భాగస్వామి సలహా తీసుకోవాలి. అప్పుడే వాటికి సార్థకత అనేది ఉంటుందండి. అయితే లేదంటే చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. మీరు ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ ఏదైతే చేస్తున్న బిజినెస్ ఉందో ఆ బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ మీరు గెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సమర్థమైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేసుకుంటే ఆ విషయంలో మీకు అడుగు ముందు పడుతుంది. అన్ని రకాలుగా మీకు ఈ జూన్ నెల అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు చదువు పరంగా కూడా ఈ రాశి వారు అనరాని మాటలు అంటే ఈ యొక్క అంటే మీకు చదువు పరంగా ఎటువంటి అడ్డంకులు ఉన్నా అవన్నీ తొలగిపోతాయండి. మీకు అన్ని విషయాల్లో అనేది ఈ సమయంలో పునాది పడ్డంతో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక thularasi వారికి జూన్ 3వ తేదీ మంగళవారం సాయంత్రానికి ఒక వ్యక్తి రాకతో మీ కల నెరవేరబోతుందండి. ఎందుకు ఆ కళ ఏంటి, ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు చూద్దామండి. thularasi వారికి జూన్ 3వ తేదీ మంగళవారం సాయంత్రం మీ భర్త మీకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నారండి. మీ భర్త రాకతో మీ యొక్క కల, మీరేదో ఒక కలగంటున్నారో అది నెరవేరబోతుంది. అదేంటంటే లాటరీ అండి. మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని లాటరీ కొన్నారో మీకు ఆ లాటరీ తగిలి దాని నుంచి మీకు పెద్ద మొత్తంలో అమౌంట్ రాబోతుందండి. అది మీరు తెలిసిన వెంటనే చాలా ఆనందంతో గంతులేస్తారు. మీ ఆనందానికి అవధులు అనేవి ఉండదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కుటుంబ సభ్యులు, శ్రేయభిలాషులు, తెలిసిన వారందరూ కూడా చాలా సంతోషపడతారండి. ముందుగా మీ కుటుంబ సభ్యుల యొక్క మీ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఆనందపడతారంటే, ఇంకా మీ జీవితం సెటిల్ అయిపోయింది, ఒక మీ జీవితంలో మార్పులు రావడంతో, ధనలక్ష్మి రావడంతో మీ లైఫ్ మారిపోయిందని మీ వాళ్ళు చాలా చాలా సంతోషపడతారండి. సో చూసారు కదా thularasi వారు, జూన్ 3వ తేదీ మంగళవారం ఏ వ్యక్తి రక్తం మీ కళ నెరవేరబోతుందో ఈరోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. మరి మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.